ప్రతి పేదవాడికి సొంతిల్లు ఉండాలన్నదే తన లక్ష్యమని సీఎం చంద్రబాబు తెలిపారు. అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం దేవగుడిపల్లిలో గృహ ప్రవేశాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. పలువురు లబ్ధిదారులకు ఇంటి తాళాలు అందజేశారు. మిగతా ప్రాంతాల్లో గృహ ప్రవేశాలను వర్చువల్గా ప్రారంభించారు. 2029 నాటికి ప్రతి పేదవాడికి సొంతిల్లు ఉండేలా చూస్తామని చెప్పారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని నాశనం చేశారని, రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చారని విమర్శించారు. మహిళలను పారిశ్రామికవేత్తలుగా తయారు చేసే బాధ్యత తనదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు.
సంఘాలు పెట్టాను. ఈరోజు బ్రహ్మాండంగా రాణించే పరిస్థితికి వచ్చారు. 50,000 కోట్ల రూపాయలు మీరు అప్పు తీసుకుంటున్నారు. ఒక్క రూపాయి కూడా ఎగ్గొట్టకుండా మళ్ళా తిరిగి పే చేస్తున్నారు. నేను ఒకప్పుడు పొదుపు ఉద్యమం నేర్పించాను మీకు. ఆ విధంగా పొదుపు చేసుకున్న డబ్బులు ఇప్పుడు మీ దగ్గర 25,000 కోట్లుందంటే దేశంలో ఎక్కడా లేని విధంగా పారిశ్రామికవేత్తలుగా తయారు చేసే బాధ్యత మీకు తెలిసిన పని. ఇంకో పక్క అందరికీ న్యాయం చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం. ఈరోజు నేను ఒకటే ఆలోచించాను, 2029కి ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలి. ఇదే కూటమి ప్రభుత్వం యొక్క ఆశయం. అది నెరవేర్చడానికి రాత్రింబగుళ్ళు పనిచేస్తున్నాం. ఇల్లంటే నాలుగు గోడలు కాదు, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక కుటుంబానికి గౌరవం, ఒక కుటుంబానికి సంతోషం. 2029కి ప్రతి ఒక్కరూ మీ సొంత ఇంట్లో మీరుండేట్టుగా చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. అదే నా ఆశయం. దేశంలో ఎక్కడ కూడా అంతవరకు పక్కా ఇళ్ళు నిర్మాణం చేయలేదు.